పరకాల మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి ప్రజల నుంచి అపూర్వ స్పందన లభిస్తుంది. పరకాల మున్సిపాలిటీ పరిధిలోని 7వ డివిజన్లో బీఆర్ఎస్ అభ్యర్థి దుప్పటి నాగరాజు ఇంటింటా ప్రచారం తిరిగారు. కేసీఆర్ చేసిన అభివృద్ధిని చూసి ఓటు వేయాలని నాగరాజు అన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు గడిచినా విలీన గ్రామాలలో తట్టెడు మట్టి కూడా పోయలేదన్నారు. యాసంగి పంటకు ఇవ్వాల్సిన రైతు భరోసా ఇవ్వకుండా రైతులను మోసం చేస్తుందని అన్నారు. 420 హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్క హామీని అమలు చేయలేదని దుయ్యబట్టారు. కార్యక్రమంలో పిఎస్సిఎస్సి చైర్మన్ లింగమూర్తి, సీనియర్ నాయకులు భాస్కర్, రవి, సుధాకర్, వార్డు ఇన్ఛార్జ్ వెంకటేశ్వరరావు, సదానందం, కృష్ణమూర్తి, శివ తదితరులు పాల్గొన్నారు.
ఏడో వార్డు నాగరాజు కారు గుర్తుకే, ఏడో వార్డు నాగరాజు కారు గుర్తుకే, గుర్తు గుర్తుంచుకోండి, కారు గుర్తుంచుకోండి, గుర్తు గుర్తుంచుకోండి, కారు గుర్తుంచుకోండి. తెలంగాణ కారు గుర్తుకే.
ఫస్ట్ మీద ఉంటుంది కారు గుర్తు మీదనే.
ఇది మనదే, ఇక ఎక్కడ చూసు లేదు, డైరెక్ట్ కార్కే వేయాలి, ఏ గుర్తు చూడద్దు.
ఆ విధానం చెప్పాలి,
రైతమ్మ కారు గుర్తు జర మర్చిపోకు, మనూరు పొలగాడు జర.
మా అల్లుడికి చెప్పద్దని చేయి అను.
అంతే, వేసే కాడ మాత్రం కారు.
ఇబ్బంది పడకూడదు.
కారు గుర్తుకే, నాగరాజు కారు గుర్తుకే, నాగరాజు కారు గుర్తుకే. చల్లా ధర్మారెడ్డి గారి నాయకత్వం, చల్లా ధర్మారెడ్డి గారి నాయకత్వం. జై.